దాసగణు యొక్క కావ్య పటిమా సౌరభాలు సర్వత్రా గుభాళిస్తున్న రోజులలోనే భావిక భక్తుల హృదయాంతరాలలో దైవనామాన్ని ప్రతిధ్వనింపజేసి వారి మనసులను భక్తిరాగరంజితం చేసి తన్మయత్వంతో తాదాత్మ్యతతో వారి తనులూగించే కీర్తనను ఆలపించే సంకీర్తనాకారునిగా మధ్య భారత ప్రాంతంలో హరికథా సంకీర్తనా ప్రక్రియలో నూతన వరవడులకు నాంది పలికిన దాసగణు మహారాజుగా రూపుదిద్దే ప్రక్రియకు శ్రీ సాయి తమదైన శైలిలో శ్రీకారం చుట్టారు. వివరాలలోకి వెళితే పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో దాసు యొక్క దాసగణు యొక్క బదిలీ శ్రీ గోందు నుండి జామ్ఖేడ్ అనే గ్రామానికి జరిగింది. అప్పటికే తమాషాల రచయితగా దాసగణు ఆ ప్రాంతంలో ప్రసిద్ధుడు. దాసగణు అక్కడ పనిచేస్తున్న రోజుల్లో ఒక విశేషమైన ఉత్సవ సమారంభాన్ని హరికథా కీర్తనతో ప్రారంభించాలని నిర్వాహకులు తగిన ఏర్పాట్లు చేశారు. కీర్తనను శ్రవణం చేయడానికి వెళ్ళిన వారిలో పుర ప్రముఖులతో పాటు దాసగణు కూడా ఉన్నారు. కానీ కీర్తన చేయవలసిన హరిదాసు ఏదో కారణం చేత రాకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో కీర్తన కార్యక్రమాన్ని రద్దు చేశారు. శ్రోతలందరూ నిరాశగా వెనుదిరిగారు. ఆ సందర్భంలో జామ్ఖేడ్ మామలాదారైన శ్రీ సేట్పల్కర్ సేట్పల్కర్ గారు దాసగణుతో, అరే గణపతిరావు, తమాషా పాటలతో నీ బుద్ధిని నిరుపయో నిరుపయోగించుకుంటున్నావు. దానికి బదులు ఏదైనా కీర్తనను వ్రాసి ఉంటే ఈరోజు కీర్తనను నువ్వు చేసి ఉండేవాడివి కదా అని అన్నారు. దాందే ఉంది, వచ్చే ఏకాదశికి నా కీర్తన ఏర్పాటు చేయండి, ఆ లోపల నేను కీర్తన సిద్ధం చేసుకుంటాను అని దాసగణు తన సంసిద్ధతను వ్యక్తం చేశాడు. బాగుంది, కీర్తన అంటే ఆషామాషి కాదు, అందుకు ఎంతో పాండిత్యం కావాలి. నువ్వు నోటుకొచ్చిందేదో పాడి వెళ్ళిపోతే తరువాత అందరూ నన్ను నిందిస్తారు అని ఆ మామలేదారు కొంచెం ఎగతాళిగా అన్నాడు. ఆ మాటలు దాసగణు హృదయానికి కొంచెం గట్టిగా తగిలాయి. ఇదిగో చూడండి, అవకాశం ఇవ్వకుండా మాట్లాడడం ఉచితం కాదు. బాబా అనుగ్రహం ఉంటే ఏమైనా జరుగుతుంది. వచ్చే ఏకాదశికి నా కీర్తన ఏర్పాటు చేయండి, తర్వాత మాట్లాడండి అని కొంచెం ఉక్రోషంగా చాలా పట్టుదలగా బదులిచ్చాడు. ఏదో సరదాగా దాసగణు పట్ల పలుచుగా మాట్లాడినప్పటికీ దాసగణు సామర్థ్యం పట్ల నమ్మకం ఉండడం వలన మరియు దాసగణుకు మద్దతుగా కొందరు మిత్రులు ముందుకు రావడం వలన శ్రీ షేట్పల్కర్ గారు కావలసిన ఏర్పాట్లు చేశారు. దాసగణు కూడా ఎంతో పట్టుదలగా అందరినీ ఆశ్చర్యచకితులను చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అందుకు తగ్గట్టుగా కీర్తన యొక్క ఆఖ్యానంగా పాండురంగ భక్తుడు మరియు సత్పురుషుడైన దామాజీ జీవన చరిత్రను ఎంతో వినూత్నమైన రీతిలో హృదయంలో ముద్రించుకుపోయే విధంగా వ్రాసుకున్నాడు. ఏకాదశి రోజు రానే వచ్చింది. శృంగార గీతాల రచయిత గణపతిరావు కీర్తన చేయబోతున్నాడు, చూద్దాం ఏం చెబుతాడో అనే కుతూహలంతో పెద్ద సంఖ్యలో జనాలు వచ్చారు. దాసగణు బాబాకు మనసులో నమస్కరించుకొని కీర్తన మొదలుపెట్టాడు. అంతే, తరువాత ఏం జరిగిందో, ఎలా కాలం గడిచిందో, తమ కనుల నుండి భక్తి ప్రేమాశ్రువులు ఎంతసేపు ధార కట్టాయో శ్రోతలకు తెలియలేదు. వారు దాసగణు కీర్తనలో అంతగా తల్లీనం చెందారు.
కథలో వచ్చే కరువు పరిస్థితులు, శ్రీ దామాజీ ఉదారత, పాండురంగును ప్రార్థిస్తూ రోధించడం, పాండురంగుడు దామాజీని కాపాడడానికి మారు రూపంలో రావడం వంటి సంఘటనలను దాసగణు భక్తిభావంతో మమేకమై వర్ణించిన తీరుకు శ్రోతలు తీవ్ర భక్తి భావోద్వేగానికి లోనై తనువులు తన్మయత్వంతో రోమాంచితమై తెలియని పారివశ్యంలో ఓలలాడారు. కీర్తన ముగిసిన తరువాత కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఆ విధంగా మధ్య భారత ప్రాంతంలో అత్యంత ప్రభావశీలుడైన కీర్తనాకారునిగా ఆవిర్భవించిన dasganu maharaj యొక్క తొలి సంకీర్తన సాయి సంకల్పానుసారం సాకారమైంది. జరిగిందంతా యాదృచ్ఛికంగా కాకుండా శ్రీ సాయి ఐచ్ఛికంగానే జరిగిందని తర్వాత రోజులలో కీర్తనాకారునిగా shri dasganu పొందిన యశస్సును బట్టి dasganu కీర్తనల ద్వారా ప్రేరితమై సాయి దర్శనం కోసమై బారులు తీరిన భక్తుల సంఖ్యను బట్టి మనకు విస్పష్టంగా విశదమవుతుంది. ప్రాపంచిక కోణంలో పరిశీలిస్తే సమాచార వ్యవస్థకు సంబంధించి ఆ రోజులలో వార్తాపత్రికలు మినహా ఇతర ఎటువంటి సదుపాయం లేదు. వార్తాపత్రికలు రాజకీయ ప్రజా జీవితానికి సంబంధించిన వార్తలు మాత్రమే ప్రచురిస్తాయి. అటువంటి పరిస్థితులలో షిరిడీ వంటి కుగ్రామంలో ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా అతి సాధారణ ఫకీర్ జీవితం గడిపే saibaba గురించి దూర ప్రాంతాల వారికి తెలిసే అవకాశమే లేదు. మొదటి రోజులలో అల్ప సంఖ్యలో వచ్చే భక్తులు కూడా శ్రీ సాయి మహిమానుభూతుల గురించి మహిమా మహిమానుభూతులను గురించి ఆ నోట ఈ నోట విని వచ్చారు. తరువాత రోజులలో బాబా మహిమా విశేషాలను దాసగణు కీర్తనల ద్వారా విని వివిధ ప్రాంతాల నుండి, ముఖ్యంగా ముంబై ప్రాంతం నుండి భక్తులు విరివిగా వచ్చారు. అలా వచ్చి భక్తులు అలా వచ్చిన భక్తులు బాబా దర్శన భాగ్యాన్ని పొంది తమ ఇహపర అభ్యున్నతిని సాధించుకోవడంలో దాసగణు సాయి సంకల్పానుసారంగా నిమిత్తమాత్రుడయ్యాడు. మంత్రోపదేశం పొందినప్పుడు శ్రీ వామన శాస్త్రి గారు తీసుకుంటున్నా తీసుకుంటానన్న గురు దక్షిణను బాబా అడగడం ప్రారంభించారు. అది ఎలాగంటే, మహాత్ముల చరిత్రను వ్రాసే క్రమంలో బాబా పట్ల భక్తిభావం క్రమంగా దాసగణు మనసులో పెరగసాగింది అని మనం ముందరే చెప్పుకున్నాం. అందువలన తాను బాబా దర్శనానికి తరచుగా వెళ్ళసాగాడు. అలా వెళ్ళినప్పుడు తాను విన్న మహాత్ముల జీవన విశేషాలు, ఆయా మహాత్ముల మహిమలను తాను అక్షరబద్ధం చేస్తున్న తీరు, ఆ క్రమంలో తనకు అనుభవం అవుతున్న ఆనందం వంటి విశేషాలను దాసగణు బాబాకు నివేదించేవాడు. దాసగణు పొందుతున్న పారమార్థిక పురోగతి పట్ల తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ బాబా తమ మనసులోని మాటను దాసగణుకు చెప్పారు. మంచిది గను, నీవు ఈ కార్యాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఉండు. ఇక నీ ఉద్యోగాన్ని కూడా వదిలేసి పూర్తిగా భగవంతుని సేవలోనే సమయాన్ని వెచ్చించు అని చెప్పసాగారు. బాబా మాటలకు అవాక్కైన దాసగణు మొదట్లో ఏమీ మాట్లాడకుండా ఉండిపోయేవాడు. కానీ బాబా మాత్రం దాసగణు వచ్చిన ప్రతిసారి ఇదే మాటను స్పష్టంగా, అరే గణు, ఉద్యోగం వదిలేయి, నువ్వేమైనా బూట్లు తొడవ నువ్వేమైనా బూట్లు తొడవడానికి పుట్టావా? ఇదంతా నీకెందుకు? నా మాట విని ఉద్యోగం వదిలేయి అని చెప్పేవారు. బాబా ఆ ప్రస్తావన తెచ్చినప్పుడల్లా మొదట్లో మౌనంగా ఉండిపోయే దాసగణు తరువాత మెల్లగా తన మనసులోని మాటను బాబాకు నిర్మోహమాటంగా చెప్పనారంభించాడు. అది ఎలా కుదురుతుంది బాబా? ఆ ఉద్యోగం ఉండబట్టే నేను నా కుటుంబం రెండు పూటలా భోజనం చేయగలుగుతున్నాము. అది వదిలేస్తే పరిస్థితి ఏంటి అని బాబాకు సమాధానం ఇచ్చేవాడు. అప్పుడు బాబా ఎంతో శాంతంగా ప్రేమగా, అరే గణు, దాని గురించిన ఆందోళన నీకెందుకు? అంతా నేను చూసుకుంటాను. ఆ భగవంతునికి నీ పట్ల చాలా కలవరం ఉంది. నీవు చేయాల్సింది వేరే ఉంది. నా మాట విను, ఉద్యోగం వదిలేయి అని అనునయించి చెప్పేవారు. నువ్వు అలాగా అంటావులే బాబా, నేను త్వరలో జరగబోయే ఫౌజ్దార్ ఇన్స్పెక్టర్ పరీక్షకు కూర్చుంటున్నాను. అందులో ఉత్తీర్ణుడినై ఫౌజ్దారుగా పదోన్నతి వచ్చి కొన్నాళ్ళు ఉద్యోగం చేశాక అప్పుడు కావాలంటే వదిలేస్తాను అని దాసగణు మాట దాసే ప్రయత్నం చేసేవాడు. నీకు ఆ ఉద్యోగం రాదు, ఇప్పుడే ఉద్యోగం వదిలేసేయి అని బాబా నొక్కి వక్కాణించేవారు. అయినా సరే దాసగణు బాబా మాటలను తేలిగ్గా తీసుకునేవాడు. తన మానాన తాను పరీక్షకు సన్నద్ధం కాసాగాడు. దాసగణు కవితా సామర్థ్యం ఎంత గొప్పదంటే ఫౌజ్దార్ పరీక్ష పాఠ్యాంశమైన పోలీస్ యాక్ట్ అంతా తాను ఓవీల రూపంలో రాసుకొని పరీక్షకు సన్నద్ధం అయ్యాడు. ఇక చెప్పేదేముంది, పాఠ్యాంశమంతా కొట్టి పిండిగా మారడంతో పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. ఇక నామమాత్రమైన మౌఖిక పరీక్షకు హాజరై పదో పదోన్నతి పొందడమే తరువాయి. దాసగణు సంతోషంగా నానాసాహెబ్ చందోర్కర్ వద్దకు వెళ్ళి, చూడండి నానాసాహెబ్, నేను కేవలం ఉత్తీర్ణుడవడమే కాదు ప్రథమ శ్రేణిలో వచ్చాను. బాబా నా వల్ల కాదని చెప్పారు అని చెప్పాడు. తర్వాత కొన్ని రోజులు వారిద్దరూ కలిసి షిర్డీకి వెళ్ళారు. బాబా వద్ద వారిరు కూర్చుని ఉన్న సందర్భంలో దాసగణు మొహంలో తొణికిసలాడుతున్న సంతోషాన్ని చూసి, బాబా, ఏం గణు, ఏంటి విషయం, చాలా సంతోషంగా ఉన్నావు అని నర్మగర్భంగా నవ్వుతూ అడిగారు. దాసగణు సమాధానం ఇచ్చే లోపే నానాసాహెబ్ బాబాతో, గణపతిరావు ఫౌజ్దార్ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు, ఇక ఫౌజ్దార్ అవుతాననే సంతోషంలో ఉన్నాడు అని చెప్పాడు. ఒట్టి కాగితంపై ఉత్తీర్ణుడైతే ఉపయోగం ఏముంది, ఉద్యోగంలో చేరితే కదా. అరే గణు, నా మాట విను, ఆ మాయలో పడకు, ఉద్యోగం వదిలేయ్ అని బాబా మరలా తమ మాటను పునరుద్ పునరుద్ఘాటించారు. దాసగణు యథాప్రకారం బాబా మాటను యథాలాపంగా తీసుకోవడం చూసి తనను సావధానుడిని చేయడానికి నానాసాహెబ్ తన వంతు ప్రయత్నం చేయసాగాడు. చూడు గణపతిరావు, బాబా వంటి మహాత్ముల మాటలను చెవి పెడచెవిని పెట్టడం యోగ్యం కాదు. ఆయన చెప్పినట్లు చెయ్యి. కావాలంటే నీకు ఎంత జీతం వస్తుందో అంతే మొత్తం ప్రతి నెలా నేను నీకు ఇస్తాను, ఇక నీకు ఇబ్బంది ఏముంది అని దాసగణుకు నచ్చజెప్పే ప్రయత్నం చేయసాగారు. కానీ దాసగణు ఆ మాటలను కూడా లక్ష్య పెట్టకుండా మాట దాటవేశాడు. అలా షిరిడీ వెళ్ళిన ప్రతిసారి బాబా ఉద్యోగాన్ని వదిలేయమని ఒత్తిడి చే తీసుకువస్తుండటంతో దాసగణు షిరిడీకి రావడం తగ్గించి వేశాడు. ఒక విధంగా బాబా కంటబడితే ఉద్యోగం వదిలివేయమని వెంటబడతారని బాబా నుండి తప్పించుకు తిరగసాగాడు. నిజం చెప్పాలంటే అలా అని దాసగణు అనుకుంటున్నాడు. సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి అయిన ఆ సమర్థ సద్గురుని దృష్టి నుండి ఎవరు మాత్రం తప్పించుకోగలరు? ఒక చిన్న ఉదాహరణ. ఒకసారి ఒక కేసు విచారణ నిమిత్తమై దాసగణు షిరిడీ గుండా వెళ్ళవలసి వచ్చింది. కానీ షిరిడీలో ఆగి బాబా దర్శనాన్ని వెళితే బాబా మరలా ఉద్యోగం వదిలివేయమని ఒత్తిడి చేస్తారని షిరిడీలో ఆగకుండా వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. బాబా ఎప్పుడూ లెండీకి రహదారి అంటే నగరం మన్మాడ్ రోడ్ అండి, రహదారి మీదుగానే వస్తారు. మసీదు నుండి లెండీకి ఒక అడ్డదారి ఉన్నప్పటికీ బాబా ఆ మార్గాన్ని ఎన్నడూ ఉపయోగించేవారు కారు. చుట్టూ తిరిగి రహదారి మీదుగానే లెండికి చేరుకునేవారు. తిరిగి వచ్చేటప్పుడు కూడా అదే దారిని ఉపయోగించేవారు. సన్నిహిత భక్తులలో కొందరు ఆయనకు గొడుగు పడుతూ, కొందరు ఆయన వెంట లెండి వరకు వెళ్ళేవారు. భక్తులు అక్కడ బయట వేచి ఉంటే బాబా ఒక్కరే లెండీలోకి వెళ్ళేవారు. ఒక్కొక్క రోజు బాబా లెండికి రెండు మూడు సార్లు వెళ్ళేవారు. నిత్య ప్రకారం బాబా లెండికి వచ్చే సమయం తన ఎరుకలో ఉండడంతో ఆ సమయాన్ని తప్పించి దాసగణు ఆ రహదారిలో షిరిడీ మీదుగా ప్రయాణించసాగాడు. ఆ రోజు బాబా మరలా అకస్మాత్తుగా లెండికి బయలుదేరారు.
సరిగ్గా బాబా రహదారి వద్దకు రాగానే dasganu గుర్రం మీద వస్తూ ఎదురుపడ్డాడు. ఊ ఊహించని విధంగా బాబా ఎదురుపడటంతో అవాక్కైన dasganu గుర్రం దిగి బాబాకు ప్రణమిల్లాడు. ఏం గణు, ఉద్యోగం వదిలేసే సంగతి ఏమైంది? ఎన్నిసార్లు చెప్పినా ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటూ మాట దాటేస్తున్నావు. సరే అలాగే, కానీ మంచిగా చెబితే నీ బుర్రకెక్కడం లేదు, ఇక నువ్వే పశ్చాత్తాపపడతావు అని కొంచెం గట్టిగా చెప్పారు. dasganu ఏమీ జవాబు ఇవ్వకుండా మౌనంగా నమస్కారం చేసుకుని తన ప్రవాసాన్ని ముందుకు కొనసాగించాడు. తర్వాత బాబా తాము చెప్పినట్లుగానే ఉద్యోగరీత్యా దాసగణుకు ఎన్నో రకాలైన సంకటాలను కల్పించి ఎట్టకేలకు నాకు వద్దు ఈ పోలీసు ఉద్యోగం అనే మానసిక స్థితికి దాసగణును తీసుకువచ్చి చివరకు తనంతట తాను ఉద్యోగానికి రాజీనామా సమర్పించేటట్లు చేశారు. ఆ విషయాలన్నింటినీ మనం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ముందుగా దాసగణుచే లౌకిక జీవనానికి నీళ్లు వదిలించి పూర్తిగా పారమార్థిక పదోన్ముఖుని చేసేందుకు ప్రాధాన్యమిచ్చిన అపూర్వమైన బాబా చర్యలను కొంచెం వివేచన చేద్దాం. బాబా ఎన్నడూ ఏ భక్తుని కూడా తమ లౌకిక జీవితాన్ని వదులుకోమని చెప్పలేదు, ఆ దిశగా ప్రోత్సహించనూ లేదు. కొన్ని సందర్భాలలోనైతే ఆ భక్తులు అడగకుండానే పట్టుబట్టి మరీ వారికి ప్రాపంచిక ప్రయోజనాన్ని చేకూర్చి పెట్టారు. ఉదాహరణకు లక్ష్మణ ముంగే అనే భక్తుడు బాబా దర్శనానికి వచ్చి తాను తన వివాహ కోసమై రహతాలో బంధువుల వద్ద బంగారం అరువు తీసుకోవడానికి వచ్చానని చెప్పాడు. అప్పుడు బాబా, ఈ రోజులలో ఎవరికి ఎవరు, నీకు ఎంత బంగారం కావాలో నన్ను అడుగు, నేను ఇస్తాను అని చెప్పారు. బాబా నాకు బంగారం ఎక్కడి నుండి ఇస్తారు అనే ఉద్దేశంతో లక్ష్మణ్ ముంగే ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. తర్వాత బాబా చెప్పినట్లుగానే బంధువులు బంగారాన్ని ఇవ్వడాన్ని తిరస్కరించారు. అప్పుడు బాబా దయ వలన ఒక మార్వాడి కేవలం ఇరవై ఐదు రూపాయలకు రెండు వేల రూపాయలు విలువ చేసే బంగారాన్ని పెళ్లి కోసమై అరువుగా ఇస్తాడు. ఈ లీలలో గమనించిన విషయం ఏమిటంటే లక్ష్మణ్ ముంగే బాబాను బంగారం ప్రసాదించమని అడగలేదు. తాను బంగారం తీసుకోవడానికై బంధువుల వద్దకు వచ్చానని కేవలం సమాచారం మాత్రమే ఇచ్చాడు. బాబా తమకై తాము ఎంతో వాత్సల్యంతో లక్ష్మణ ముంగే కావలసిన ప్రయోజనాన్ని వనకూర్చి పెట్టారు. అంతేగాని బంగారం, నగలు, వివాహం అంతా మాయా, వాటి మోహంలో పడవద్దు అని అనే వేద అని వేదాంతాన్ని బోధించలేదు. ఇంకొక ఉదాహరణ, రఘువీర భాస్కర్ పురంధరే అనే భక్తునికి సొంత ఇల్లు కట్టుకోమని బాబా చెప్పారు. లాభం లేదు బాబా, అంత డబ్బులు నా దగ్గర లేవు, అది నా వల్ల అయ్యే పని కాదు అని తన నిస్సహాయతను వ్యక్తపరిస్తే, నీకెందుకురా, అంతా నేను చూసుకుంటాను అని బాబా తమ భరోసాను ప్రసాదించారు. కొద్ది రోజులకు పురంధరే స్నేహితుడు వచ్చి, నేను నా స్థలం అమ్మాలని నిర్ణయించుకున్నాను, కానీ ఎందుకో ఆ స్థలాన్ని నీకే అమ్మాలని బుద్ధి పుడుతుంది, నీవు ఎంత ఇవ్వగలిగితే అంత ఇచ్చి ఆ స్థలాన్ని నువ్వే తీసుకో అని చెప్పాడు. ఆ విధంగా పురంధరేకు అతి తక్కువ ధరకు స్థలం లభించింది. స్థలమైతే కొన్నాను కానీ ఇల్లు కట్టడం నా వల్ల కాదని పురంధరే ఇల్లు కట్టే ప్రక్రియను వాయిదా వేస్తుంటే బాబా పదే పదే ఆ విషయంపై తన మీద ఒత్తిడి చేశారు. ఎంతగా అంటే, ఇల్లు కట్టుకోమని మంచిగా చెప్తుంటే నీకు అర్థం కావడం లేదు, ఇక నా పద్ధతిలో చెప్పాల్సిందే అని తనతో ఒకసారి తీవ్ర కోపంతో అన్నారు. అంతే, ఆ క్షణం నుండి పురంధరేకు తీవ్రమైన తలనొప్పి ప్రారంభమైంది. అలా ప్రారంభమైన తలనొప్పి పురంధరే సొంత తన సొంత ఇంట్లో గృహప్రవేశం చేశాక కానీ తగ్గలేదు. తమ జీవన పర్యంతం ఒక పాడుబడిన మసీదులో నివసించిన బాబా తమ భక్తునికి సౌకర్యవంతమైన సొంత ఇల్లు ఏర్పరచడానికి పడిన తపన, చూపించిన వాత్సల్యం వంటివి చూస్తే నా భక్తుల ఐహిక ఆముష్మిక బాధ్యత నాదే అనే బాబా మాటలలోని సత్యత, ఆయన భక్త సులభత మన హృదయాన్ని బలంగా స్పృశిస్తాయి. తీవ్ర విరాగి అయిన జీవితాన్ని తీవ్ర విరాగి అయి జీవితాన్ని తమ సన్నిధానంలో వెళ్ళబుచ్చుతున్న భక్త మహల్సాపతికి, అరే భగత్, నువ్వు ఇంటికి వెళ్ళి సంసారం చేయాలి, ఒక మగబిడ్డకు తండ్రి కావాలి అని తరచూ చెప్పేవారు. వాటన్నిటి మీద నాకు ఆసక్తి లేదు బాబా అని మహల్సాపతి తన అయిష్టతను వ్యక్తపరిస్తే, లేదురా భగత్, ఆడపిల్లలు చింతపండు వంటివారు, మగబిడ్డలు మామిడి పండు వంటివారు అని అర్థం వచ్చే ఒక మరాఠీ సామెతను చెప్పి సముదాయిస్తూ తన ఇంటికి పంపేవారు. తరువాత సరిగ్గా సంవత్సరానికి మహల్సాపతికి ఒక మగబిడ్డ తండ్రి అయ్యాడు. ఐదు నిమిషాలు. అలా ఎందరో భక్తులు ప్రాపంచికంగా ప్రోత్సహించిన బాబా దాసగణు విషయంలో మాత్రం నిర్ద్వందంగా తిరస్కరించారు. ఎంతగా అంటే దాసగణు హృదయంలో ఏ మూలనో దాగి ఉన్న కొద్దిపాటి మమకారం, బంధుప్రీతి వంటి వాటిని కూడా బాబా తమదైన శైలిలో వెలికి తీసి వెలియకు త్రోసేశారు. అది ఎలాగంటే, ఒకసారి దాసగణు తన పినసోదరుని అంటే జనార్దన్ పంతు గారి కుమారుడు వివాహానికి హాజరయ్యాడు. వివాహ సందర్భంగా వరుని పక్షం వారికి వధువు పక్షం వారు భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ భోజన కార్యక్రమంలో బయట వారికి, పనివారికి క్రింద, వరుని బంధువులకు, వధువు తరపున ముఖ్యులకు మేడపైన భోజనాలు ఏర్పాటు చేశారు. దాసగణు ఎప్పటిలాగానే అతి సాధారణ దుస్తులు ధరించి ఆ కార్యక్రమానికి హాజరయ్యాడు. తాను వెళ్ళి క్రింద భాగంలో భోజనానికి కూర్చున్నాడు. అప్పుడు దాసగణుని ఎరిగిన వారు ఒకరు, మీకు భోజనాలు మేడపైన ఏర్పాటు చేయబడ్డాయని చెప్పి మేడ మీదకు పంపించాడు. అప్పటికింకా వరుడు తరపున ఎవరూ రాలేదు. వధువు తరపున ఆహుతులైన ముఖ్యులు భోజనం చేస్తున్నారు. దాసగణు పంక్తిలో కూర్చుని భోజనానికి ఉపక్ర ఉపక్రమించబోతుండగా అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న వ్యక్తి దాసగణు యొక్క ఆహార్యాన్ని చూసి ఎవరో పేద బ్రాహ్మణుడు పిలవని పేరంటంగా వచ్చి భోజనానికి కూర్చున్నాడని భావించి దాసగణు వద్దకు వచ్చి కొంచెం కోపముతో, మీలాంటి వాళ్ళందరికీ భోజనాల క్రింద ఏర్పాటు చేయబడ్డాయి, ఎక్క ఎక్కడికంటే అక్కడకు వచ్చి భోజనానికి కూర్చోవడమేనా, యోగ్యత చూసుకోనవసరం లేదా అని అంటూ దాసగణు చేపట్టుకుని లాగాడు. ఆ సంఘటన దాసగణు హృదయాన్ని తీవ్రంగా గాయపరిచింది. అక్కడి నుండి సమీపంలోని విఠల మందిరానికి వెళ్ళి పాండురంగని పాదాలు పట్టుకుని, ఇక నుండి జీవితంలో ఎన్నడూ బంధుమిత్రుల ఎండలో ఎటువంటి శుభకార్యానికి హాజరుగాను, మీ పాదాల మీద ఆన అని ప్రమాణం చేశాడు. తరువాత జరిగిన పొరపాటు తెలుసుకుని వధువు పక్షం వారు వచ్చి కాళ్ళ వేళ్లపడి క్షమాపణ కోరినా దాసగణు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. అలా అని వారి మీద ఆగ్రహ ఆవేశాలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేయలేదు. ఇలా జరగడం బాబా సంకల్పం అని భావించాడు. ఆ తరువాత దాసగణు తన కన్న కూతురి వివాహంతో సహా ఎన్నడూ బంధుమిత్రుల ఇండ్లలో ఎటువంటి శుభకార్యానికి హాజరు కాలేదు. ఒక విధంగా ఆ సంఘటనతో బంధువులతో దాసగణు బాంధవ్యం శాశ్వతంగా త్రెగిపోయింది. నీకు అన్ని ఏర్పాట్లు నేను చేస్తానని, వాటి కోసం నీ విలువైన జీవితాన్ని వెచ్చించని అవసరం లేదని, మహాత్ముల చరిత్ర రచన హరికథా కీర్తనలోనే కాలం వెళ్ళబుచ్చమని బాబా విస్పష్టంగా ఆదేశించారు. తనను పూర్తిగా ఆ మార్గంలోకి తేవడం కోసం అడుగడుగున అవరోధాలను చెప్పి మరీ కల్పించారు. తద్వారా సుమారు అరవై ఏళ్లు దాసగణు బాబా కోరుకున్నట్లుగా ప్రాపంచిక జీవితాన్ని పూర్తిగా త్యజించి కేవలం తన పారమార్థిక పురోగతికై పాటుపడ్డారు. దాసగణు సంసార జీవితానికి సంబంధించి ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రస్తావనార్హం.
దాసగణు వివాహమైన తరువాత కొద్ది కాలం మాత్రమే సంసార జీవితాన్ని అనుభవించాడు. దాసగణు శ్రీమతి సరస్వతీబాయి దంపతులకు ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆ అమ్మాయికి యమున, యమూతాయి అని నామకరణం చేశారు. ఆ అమ్మాయిని ప్రసవించాక శ్రీమతి సరస్వతీబాయి మానసిక అనారోగ్యానికి అంటే మతి భ్రమణానికి గురయ్యారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆమె మరణించేంత వరకు కూడా ఆమె మానసిక స్థితిలో ఎటువంటి మార్పు లేదు. కూతురు యమునను పూనాలోని ఫట్కే కుటుంబంలో ఇచ్చి వివాహం చేశారు. తీవ్ర అనారోగ్యం పాలైన ఎందరో భక్తులను మృత్యుకోరల్లో నుండి బయటకు తీసి వారికి శ్రేయస్సు కూర్చిన బాబా దాసగణు విషయంలో మాత్రం తమ మొత్తం ప్రాధాన్యతను తన పారమార్థిక పురోగమనానికే ఇచ్చారు. దీనిని బట్టి బాబా దర్బార్లో దాసగణు స్థానం ఎంత ప్రత్యేకమైనదో మనకు తెలుస్తున్నది.